Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ముఖ్యంగా గత ప్రభుత్వంలో జగన్ గారి ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఎవరైతే పొంది ఉంటారో వారికి సంబంధించి భారీ షాక్ అండి. సో షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మీరు రిజిస్టర్ అయినటువంటి ఇళ్ల స్థలాలు కానివ్వండి లేదా ఇళ్ల పట్టాలు కానివ్వండి, వీటిని రద్దు చేయబోతున్నట్లు ఒక సమాచారం అయితే ప్రభుత్వం నుంచి అయితే రావడం జరిగిందండి. ఈ స్థలాలు ఎందుకు రద్దు చేయబోతున్నారు అనేటువంటి సమాచారాన్ని నేను మీకు తెలియజేస్తాను. అదేవిధంగా రద్దు చేసిన వారికి కూడా ప్రభుత్వం మరొక అవకాశం అయితే కల్పించబోతున్నట్లయితే సమాచారం అండి. వాటి గురించి కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే డిస్కషన్ చేసి చెప్తాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఇవ్వబోయే 2 సెంట్లు, అదేవిధంగా 3 సెంట్లు ఇళ్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ రెండు అప్డేట్స్ గురించి నేను ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేస్తాను. సో 1 by 1 అయితే క్లారిటీగా అయితే చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. మీరు అందరికంటే ముందుగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాలు స్థలాలు రద్దు. సో దీని గురించి అయితే అధికారులందరూ ఒక సమావేశంలో చర్చించడం జరిగిందండి. సో చర్చించిన తర్వాత కొంత సమాచారం అయితే మనకి రావడం జరిగింది. వచ్చిన సమాచారాన్ని నేను మీకు ముందుగా తెలియజేస్తానండి. సో ముందుగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం హయాంలో పేదలకు ఇళ్ల నిర్మాణం కోసం వేసిన లేఅవుట్లలో ఖాళీగా ఉన్న స్థలాలను సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల కోసం అంటే MSME so ఈ కేటగిరీలకు సంబంధించి కేటాయించాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసినట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సో ఉచితంగా ఇంటి స్థలాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు, సో ఇంకా ఎవరైతే ఆ స్థలాల్లో ఇల్లు నిర్మాణం అనేది పూర్తి చేసుకోలేదో, అసలు స్టార్ట్ చేయలేదో, సో వారికి సంబంధించి ఆ స్థలాలను వెంటనే రద్దు చేసి సో ఏవైతే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు ఉంటాయో సో వాటికి కేటాయించాలి అనేది ప్రభుత్వం అయితే ఈ సమావేశంలో చర్చించుకున్నట్లయితే సమాచారం అండి. సో అదేవిధంగా కలెక్టర్లతో కూడా చర్చించడం జరిగిందండి. కలెక్టర్ల సదస్సులో ఈ అంశం చర్చకు వచ్చినట్లయితే సమాచారం. ఇళ్ల స్థలాల కోసం సేకరించిన భూముల్లో చాలా వరకు ఇప్పటికే గ్రౌండింగ్ కాకుండా ఖాళీగానే ఉన్నాయని అయితే గుర్తించడం జరిగింది. లబ్ధిదారుల పేర్ల మీద సెంటు, సెంటున్నర చొప్పున రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయని సమాచారం అండి. సో ఏవైతే గత ప్రభుత్వంలో ఉచితంగా ఇంటి స్థలాలు ఇచ్చారో సో ఆ స్థలాలు అనేవి సెంటు సెంటున్నర చొప్పున ఇంకా ఖాళీగా ఉన్నాయని అయితే గుర్తించినట్లయితే సమాచారం. ఈ స్థలాల్లో ఇల్లు నిర్మించుకోకపోవడానికి ఆసక్తి చూపని వారి రిజిస్ట్రేషన్స్ను వెంటనే రద్దు చేసి వాటిని పరిశ్రమలకు నెలకొల్పడానికి ఉపయోగించుకోవచ్చు అని కాకినాడ కలెక్టర్ గారు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారితో చర్చించడం జరిగింది. అదే అంశంపై మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా చర్చించినట్లయితే సమాచారం అండి. సో మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ పేదల ఇల్లు నిర్మాణం కోసం భారీ ఎత్తున భూములు సేకరించారు. 300 నుంచి 400 ఎకరాల్లో లేఅవుట్లు వేశారు. అవన్నీ చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. వాటిని ఎంఎస్ఎంఈ పార్కులు అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనేది ఆయనైతే ఆ సమావేశంలో చర్చించడం జరిగింది. సో ఈ విధంగా అయితే ఆ సమావేశంలో చర్చించడం జరిగిందండి. సో ఈ విధంగా ఏవైతే రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయో స్థలాలు అవి కనుక ఖాళీగా కనుక ఉండినట్లయితే వాటిని వెంటనే రద్దు చేసి పరిశ్రమల కోసం ఉపయోగించాలి అని అయితే భావించినట్లయితే సమాచారం అండి. సో దీని గురించి మీకు కొంత సమాచారాన్ని అయితే అందిస్తాను. ముందుగా చూసుకున్నట్లయితే ఇక్కడ చాలామంది కూడా ఇంటి స్థలాలను ఎందుకు నిర్మించుకోలేదు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే కొంతమంది కొన్ని రకాల కారణాలను అయితే వ్యక్తం చేయడం జరిగిందండి. అవి ఒకసారి కనుక చూసుకున్నట్లయితే ప్రభుత్వం కల్పించిన స్థలాలు వాళ్ళ యొక్క గ్రామానికి చాలా దూరంగా ఉండడం వల్ల వాళ్ళు ప్రభుత్వం కల్పించిన స్థలంలో ఇల్లు నిర్మించుకోలేకపోయాము అనేది కొంతమంది అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా శ్మశాన వాటికలకు చాలా దగ్గరగా ఉండడం వల్ల వాళ్ళైతే ఇల్లు నిర్మించుకోలేకపోయాము అని కూడా కొంతమంది అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా డబ్బులు లేకపోవడం వల్ల చాలామంది ఇల్లు నిర్మించుకోలేకపోయామని కూడా కొంతమంది అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఈ కారణాల వల్ల ఎవరైతే ప్రభుత్వం కల్పించిన లేఅవుట్లలో ఇల్లు అనేవి నిర్మించుకోలేదో ఆ లేఅవుట్లు రిజిస్ట్రేషన్స్ని వెంటనే రద్దు చేసి పరిశ్రమల కోసం ఉపయోగించాలి అని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఎవరికైతే రిజిస్ట్రేషన్స్ అనేవి రద్దు అవుతాయో సో వారికి మరొక అవకాశం కూడా ప్రభుత్వం కల్పించడం జరుగుతుందండి. అది ఏ విధంగా అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ప్రభుత్వం కల్పించే 2 సెంట్లు 3 సెంట్లు ఇంటి స్థలాలకు సంబంధించి ఎప్పుడైతే అప్లికేషన్స్ అనేవి రిలీజ్ చేస్తారో సో వాళ్ళు ఆ అప్లికేషన్స్ అనేవి చేసుకోవచ్చు. అప్లికేషన్ చేసుకున్న తర్వాత 2 సెంట్లు 3 సెంట్లు వాళ్ళకి ఉచిత స్థలం ఇస్తామని అయితే ప్రభుత్వం కూడా చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఎవరికైతే స్థలాలు రద్దు చేస్తున్నారో సో వారికి సంబంధించి ఇది ఒక సమాచారం అయితే చెప్పుకోవచ్చు. సో ఓకేనా, సో ఈ విధంగా అయితే ఒక సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఎందుకు రద్దు చేస్తున్నారు అనేటువంటి పూర్తి సమాచారం అయితే నేను చెప్పాను. రద్దు చేసిన తర్వాత ఆ స్థలాలను ఏం చేస్తారు అనేటువంటి సమాచారం కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేశానండి. సో ఓకేనా, సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రభుత్వం కల్పించే 2 సెంట్లు 3 సెంట్లు ఇంటి స్థలానికి సంబంధించి కూడా ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఈ సమాచారాన్ని కూడా నేను మీకు ముందుగా తెలియజేస్తాను. ముందుగా చూసుకున్నట్లయితే చాలామంది అయితే అడుగుతున్నారండి, ఈ 2 సెంట్లు 3 సెంట్లు ఇంటి స్థలానికి సంబంధించి అప్లికేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయా, అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారా అనేది చాలామంది అడుగుతున్నారు. సో అప్లికేషన్స్ అనేవి పూర్తి స్థాయిలో స్వీకరించమని ప్రభుత్వం అయితే చెప్పలేదండి. సో కొన్ని జిల్లాల్లో అయితే ఈ అప్లికేషన్స్ని గ్రామ బోర్డు సచివాలయం సిబ్బంది తీసుకుంటున్నారు. సో ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సో ఎవరైనా సరే ఈ ఉచిత ఇంటి స్థలానికి సంబంధించి అప్లికేషన్స్ అంటే దరఖాస్తులు కనుక ఇచ్చినట్లయితే మీరు స్వీకరించండి, రిజెక్ట్ చేయకండి అనేది ప్రభుత్వం చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో స్వీకరించమని ప్రభుత్వం అయితే చెప్పలేదండి ఇప్పటి వరకు అయితే. సో ఎవరైనా సరే కనుక ఇచ్చినట్లయితే వాటిని రిజెక్ట్ చేయకుండా తీసుకోండి. సో వాటికి సంబంధించి ఎటువంటి ప్రాసెస్ ఇప్పుడే జరగదు అనేది ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. సో ఓకేనా, మీరు ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం అండి. సో ఈ ప్రాసెస్ ఎప్పుడు జరుగుతుంది అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, సో ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో ఏవైతే ఇళ్ల స్థలాలు ఖాళీగా ఉన్నాయో, రిజిస్ట్రేషన్ అయ్యి వాళ్ళు ఇల్లు నిర్మించుకోకుండా ఖాళీగా ఉన్నాయో, సో వాటికి సంబంధించి అసంపూర్తిగా ఉన్న ఇంటి స్థలాలను వెంటనే పూర్తి చేసి ప్రభుత్వం అయితే అవి లబ్ధిదారులకు అందించిన తర్వాత ఏవైతే 2 సెంట్లు 3 సెంట్లు ఇంటి స్థలం ఉందో ఉచితంగా, సో దానికి సంబంధించి అప్లికేషన్స్ స్వీకరిస్తాము అనేది ప్రభుత్వం చెప్పడం జరుగుతుందండి. సో ఇప్పుడు ఖాళీగా ఉన్న ఇంటి స్థలాలను వెంటనే పూర్తి చేసి ఇప్పుడు రాబోయే దసరా పండుగ నాటికి 2.5 లక్షల ఇళ్లను పూర్తి చేసి గృహ నిర్మాణాలు పూర్తి చేయాలి అనే లక్ష్యంలో ప్రభుత్వం ఉన్నట్లయితే సమాచారం. అదేవిధంగా వచ్చే మార్చి నాటికి అంటే 2026 మార్చి నాటికి మరో 5 లక్షలు గృహ నిర్మాణాలు పూర్తి చేసి పెండింగ్లో ఏవైతే ఉన్నాయో అసంపూర్తిగా ఉన్నటువంటి నిర్మాణాలను పూర్తి చేసి అవి లబ్ధిదారులకు అందించిన తర్వాత సో ఏవైతే కొత్తగా 2 సెంట్లు 3 సెంట్లు ఉచిత ఇంటి స్థలాలు ఉన్నాయో సో వాటికి సంబంధించి దరఖాస్తులు స్వీకరించాలి అనేది ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. సో ఈ విధంగా అయితే ప్రస్తుతం ఒక అప్డేట్ అయితే ఉందండి. 2 సెంట్లు 3 సెంట్లు ఇంటి స్థలానికి సంబంధించి ప్రస్తుతం అయితే దరఖాస్తులు అనేవి స్వీకరించవచ్చు. కాకపోతే ఆ దరఖాస్తులకు సంబంధించి ఎటువంటి ప్రాసెస్ అనేది చేయరండి. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇదేనండి ఉచిత ఇంటి స్థలానికి సంబంధించి వచ్చిన అప్డేటు. అదేవిధంగా ఇంటి స్థలాల రద్దు, సో వీటికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తయిన తర్వాతే కొత్త ఇల్లు అంటే 2 సెంట్లు 3 సెంట్లు అప్లికేషన్స్ అనేవి స్వీకరించబడతాయి. సో అవి వచ్చే సంవత్సరం జరిగే అవకాశం అయితే ఉన్నట్లయితే సమాచారం అండి. సో ఈ విధంగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వచ్చిన అప్డేట్ని నేను మీకు 1 by 1 అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎండ్ వరకు చూస్తుంటే thank you for watching.